Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు నేను అసలు కొంచెం వెరైటీగా, అంటే కింద సాఫ్ట్ డవ్తో మనం అసలు బయట దానికంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉందని చెప్పారండి మా పిల్లలు. పిజ్జా పన్నీర్ మరియు మష్రూమ్స్తో ఒక మంచి పిజ్జా అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. కింద డవ్ కూడా కొంచెం వెరైటీగా ప్రిపేర్ చేశాను. చాలా చాలా టేస్టీగా, అంటే బయట కొన్న దానికంటే కూడా చాలా టేస్టీగా ఉందని చెప్పి తిన్నారండి పిల్లలు. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పెరుగు వేయండి. దీని దీన్ని మన ఈ పిండి మొత్తాన్ని కూడా నూనె నీళ్లతో కాకుండా మొత్తం పెరుగుతో కలపాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆరిగానో ఒక టేబుల్ స్పూన్. ఇది వేయటం వల్ల బేస్కి మంచి టేస్ట్ వచ్చిందండి. ఆ తర్వాత దీంట్లోకి మనం యాడ్ చేసుకుందాము ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక teaspoon baking powder. Soda powder రెండు యాడ్ చేయాలండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార, ఉప్పు అనేది ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి. ఎందుకంటే డవ్లో ఎక్కువగా వేయకూడదండి. మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేంత వరకు బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం పెద్ద పిజ్జా చేస్తున్నాను. సో ఒక కప్పు పెరుగుకి నాకు నాలుగు, అంటే పెద్ద గరిటెతో నాలుగు గరిటెలు గోధుమ పిండి పట్టిందండి నాకు. నాలుగు స్పూన్ల గోధుమ పిండి వేసుకొని బాగా కలుపుకున్నాను నేను. అయితే దీంట్లో ఇంకా నీళ్ళు యాడ్ చేయకూడదండి. పెరుగులో ఎంతవరకు అయితే మనం కలుస్తుందో పిండి అంతవరకు కలుపుకోవాలి. లేదంటే ఫస్ట్ కొంచెం తక్కువ నీళ్ళు వేసుకొని ఆ తర్వాత పెరుగు కలుపుకుంటూ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం మంచి సాఫ్ట్ డవ్ ప్రిపేర్ చేసుకొని పైన ఆయిల్తో గ్రీస్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదంటే వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం కూరగాయలన్నీ కట్ చేసుకోవాలి కాబట్టి టైం సరిపోతుంది అనమాట. సో ఇలా మొత్తం గ్రీస్ చేసేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఇప్పుడు నేను పన్నీరు మరియు మష్రూమ్స్తో చేస్తున్నాను, పుట్టగొడుగులతో చేస్తున్నానండి. సో దీనికోసం చూడండి, paneer, red capsicum, green capsicum, onions, mushrooms ఇవి తీసుకున్నాను నేను. ఈ ఇప్పుడు ఈ కూరగాయలతో నేను చేస్తానన్నమాట. సో దీంట్లో ఇది మొత్తం కట్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం కూడా గ్రీను అంటే మనం మన ఇష్టం అండి, సైజ్ అనేది షేప్ అనేది ఇంకా మీ ఇష్టం, మీకు ఎలా ఇష్టపడితే అలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ గ్రీన్ క్యాప్సికమ్ అనేది నేను కొంచెం వెరైటీగా చేద్దామని బారు బారుగా, లేదంటే క్యూబ్స్లా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెడ్ క్యాప్సికమ్ కూడా బారుగానే కట్ చేస్తున్నాను. ఆ తర్వాత మష్రూమ్స్ వచ్చేసి నేను నాలుగు పలకలుగా, ఉల్లిపాయలు నాలుగు పలకలుగా అంటే స్క్వేర్ షేప్లో, ఆ తర్వాత పన్నీర్ కూడా క్యూబ్స్ లాగా కట్ చేశాను అనమాట. సో చూడండి, ఇలా మనం ఫోర్ పార్ట్స్ లాగా కట్ చేసి ఇలా తీసేయటమేనమాట. అలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పన్నీర్‌ని కూడా చిన్న చిన్న పీసులుగా క్యూబ్స్‌లా కట్ చేసుకోవాలి. అయితే మధ్యలో మొత్తం శుభ్రంగా కడుక్కొని మధ్యలో ఉన్నదాన్ని తీసేసి ఇలా ఫోర్ పార్ట్స్‌గా చేశానండి నేను. ఇలా ఫోర్ పార్ట్స్‌గా చేసి నేను పక్కన పెట్టేసుకున్నాను మష్రూమ్స్ కూడా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పన్నీర్ కూడా మనం చిన్న చిన్న క్యూబ్స్‌లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా సైజు షేప్ అనేది ఇంకా మీ ఇష్టం అండి, ఎలా అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తినటానికి కొంచెం ఈజీగా ఉండేటట్టు చేసుకుంటే పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్న ఇది నేను పేస్ట్ చేస్తున్నాను అనమాట. అంటే అందరూ చేసేదే, కాకపోతే కొంచెం వెరైటీకి ఇంకొక కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపాను అనమాట. అదేంటంటే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని యాక్చువల్గా టమాటో కెచప్ కింద పిజ్జా పాస్తా సాస్ యాడ్ చేస్తారు, పిజ్జా సాస్. అయితే నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే టమాటో కెచప్ అన్ తర్వాత షెజ్వాన్ చట్నీ, ఆ తర్వాత పిజ్జాస్ పిజ్జా బేస్ సాస్ సాస్ ఉంటుంది కదండి, అది మూడు కలిపానండి. అది కలపటం వల్ల నాకేంటంటే ఆ బేస్లో ఆరిగానో కలపటం వల్ల, నెక్స్ట్ ఇక్కడ పైన అప్లై చేసేది ఈ మూడు కలపటం వల్ల మంచి టేస్ట్ వచ్చిందనమాట. సో తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా మొత్తం కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. మొత్తం త్రీ సాసెస్ కూడా కలిసేంతగా బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పిండి వైపుకి వస్తాం. ఆల్రెడీ వన్ అవర్ అయిపోయిందండి. మనం ఇదంతా ప్రిపేర్ చేసుకునేసరికి వన్ అవర్ అయిపోయింది. సో చూడండి, ఆయిల్ మనం వేసాము కదా, సైడ్స్కి వెళ్ళిపోయింది. ఆ ఆయిల్తో మొత్తాన్ని కూడా మనం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం బాగా మసాజ్ చేయాలన్నమాట. బాగా డౌని నీట్ చేయాలి. నీట్ చేసిన తర్వాత ఇప్పుడు దాన్ని ఒక ప్లాట్ఫామ్ మీద వేసుకొని దాన్ని మొత్తం మనం బాగా ఒత్తుకోవాలి. అయితే ఇది మనం చపాతీ పిండంతా చపాతీలాగా పల్చగా చేసుకోకూడదండి. పిజ్జా బేస్ అనేది కొంచెం థిక్గానే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ప్రిపేర్ చేసుకోండి. ఈ కింద బేస్ మాత్రం చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేస్తే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుందన్నమాట. సో ఇలా మొత్తం బేస్ అంతా కూడా ఇలా ఒత్తుకోండి. చూడండి, ఇంతలా ఉండాలన్నమాట బేస్ అనేది. అంత ఉంటేనే మనకి పిజ్జా బేస్ అనేది బయట మనం ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట, అంతలా ఉంటే. సో ఇప్పుడు మనం ఏ ప్లేట్లో అయితే వేస్తున్నానో ఆ ప్లేట్కు సరిపడా మనం రౌండ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ కొంచెం తగ్గింది కాబట్టి అలా కాకుండా ఎడ్జెస్లో కూడా నేను కొంచెం కార్నర్ ఇట్లా ఒత్తుతానమాట షేప్ కోసము. ఆ తర్వాత మనం అంటే బయట పిజ్జా ఎలా కనిపించాలో అలా యాజ్ it ఈజ్గా చేస్తున్నాను అనమాట. పైన ఇట్లా ఎడ్జ్ వచ్చినట్టు వస్తుంది కదండి, అలా చేశాను. మొత్తం కూడా కార్నర్కి అడ్జస్ట్ చేసుకుంటూ అలా చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఫోక్ తీసుకోండి. ఫోక్ తీసుకొని దాన్ని మొత్తాన్ని ప్రిక్ చేయాలన్నమాట. ఇలా గుచ్చాలి మొత్తం. ఫోక్ తీసుకొని ఇలా మొత్తం నేను వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో ఆ రకంగా మొత్తం ఇలా గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం త్రీ సాసెస్ కలుపుకున్న సాస్ ఉంది కదండి, అది మొత్తం కూడా అప్లై చేయాలి. అంటే నేను కొంచెం ఎందుకు ఉంచానంటే సరిపోతుందేమో ఉంచాను, కానీ మొత్తం సరిపోయిందండి. ఎందుకంటే నేను చేసింది పెద్ద పిజ్జా కాబట్టి మొత్తం ఒకసారి మొత్తం సరిపోయింది దానికి. ఆ తర్వాత మోజరెల్లా చీజ్ మనకి బయట దొరుకుతుంది కదండి, అది తెచ్చుకొని అది ఆల్రెడీ గ్రేట్ చేసి ఉందన్నమాట. దాన్ని మొత్తం నేను ఒకసారి కింద కొంచెం తక్కువ వేసుకోవాలి, పైన మాత్రం చాలా ఎక్కువగా వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న మొత్తం కూరగాయలు ఉన్నాయి కదండి, ఆ కూరగాయలు మొత్తాన్ని కూడా మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఇంకా ఇది ఆ సైజు కానీ ఇలా మన డెకరేషన్ కానీ ఇంకా మన ఇష్టం అండి, ఎలా మనకి నచ్చితే అలా డెకరేట్ చేసుకోవచ్చు. ఆనియన్స్, ఆ తర్వాత క్యాప్సికమ్ అయిపోయింది, ఆ తర్వాత ఆనియన్స్, ఆ తర్వాత ఏమో పన్నీరు, ఆ తర్వాత ఏమో మష్రూమ్స్, ఇలా మొత్తం కూడా నేను సెట్ చేసేసుకున్నాను. సో చూడండి, ఇలా పన్నీర్ కూడా వేసుకున్నాను. ఎక్కువ తక్కువ అంటే మీరు ఎక్కువగా ఇష్టపడ్డారనుకోండి కూరగాయలు ఎక్కువ వేసుకోండి, తక్కువగా లేదు కొంచెం తక్కువ కావాలి అనుకుంటే తక్కువ వేసుకోండి. ఎందుకంటే మనం ఇది హెల్దీనే, గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే వెజిటేబుల్స్ ఎక్కువ తినటం మంచిది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా అయినా మనం తినటానికి ట్రై చేస్తాం అనమాట. సో ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా మోజరెల్లా చీజ్ అయితే మాత్రం మీరు అసలు ఇక్కడ పినాసితనం వద్దండి, ఫుల్గా వేసుకుంటేనే మనకి అసలు సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూడండి, మొత్తం two hundred grams P mozzarella cheese మొత్తం వేసేసాను నేను. వేసిన తర్వాత తర్వాత చిల్లీ ఫ్లేక్స్ అనేది పైనుంచి స్ప్రింకిల్ చేయాలి. మనం ఎక్కడ కూడా కారం వాడలేదు. సో పైనుంచి ఇది మైల్డ్గా ఉంటుంది, అందుకని చిల్లీ ఫ్లేక్స్ కొంచెం చల్లుకోవాలి. ఆ తర్వాత ఆరిగానో మిక్స్డ్ హర్బ్స్ మొత్తం కూడా పైనుంచి స్ప్రింకిల్ చేసుకొని మొత్తం సెట్ చేసేసుకోవాలండి. ఈ ఆరిగానో మిక్స్డ్ హర్బ్స్ వల్ల మంచి అరోమా అనేది వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఈ ఆరిగానో మిక్స్డ్ హర్బ్స్ తినటం కూడా హెల్త్కి మంచిదండి. సో హెల్దీ పిజ్జా అనేది మనం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ప్యాన్, అంటే మన దగ్గర ఏదన్నా వేస్ట్ది ఏదన్నా ఉంటే దాన్ని పెట్టుకోండి. ఆల్రెడీ హీట్ చేశాను దాన్ని నేను. ఫస్ట్ హైలో పెట్టి హీట్ చేసుకోవాలి. దానిపైన ఇలా మూత పెట్టేసి ఇది సెట్ చేసేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీటు లోడియం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మనకి వెజ్జెస్ అన్నీ పచ్చి పచ్చిగా ఉండిపోయి సరిగ్గా ఉడకకుండా నెచ్చి కింద బేస్ అంతా కూడా మనకి మాడిపోతుంది అనమాట. సో అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే ఆ చీజ్ అంతా మెల్ట్ అయిపోతుంది. ఆ మెల్ట్ అయిన తర్వాత మనం ఇట్లా తీసేసుకొని మనం తినేయటమేనండి. రెడీ అయిపోయింది, తినటానికి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. అసలు బయటది ఏమాత్రం పనికి రాకుండా అంత టేస్టీగా వచ్చింది ఇంట్లో. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.